ఎందుకు అంత ప్రాధేయపడాలంటే మన బ్రతుకును మార్చేది దేవుని వాక్యం. ఇదొక్కటి తప్ప మన బ్రతుకులను ఏది మార్చజాలదు. నీకెంత తెలివున్నా, ఎంత బుద్ధి ఉన్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత డబ్బున్నా నీ అంతట నీవు మాత్రం మారలేవు. నీ వల్ల కానే కాదు. తాగుడు బ్యాచ్ వాళ్ళని మార్చమంటే మారరా అంటే మారుతాడా? ఆయన వల్ల అవుతుందా? నా చిన్న అనుభవం చెప్తా. నేను దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు తాగుతూనే వెళ్ళేది. తాటికల్లు తాగేది, కొంచెం క్వార్టర్ కొద్ది లైట్గా ఎప్పుడో ఒకసారి తాగేది. బీరు మాత్రం రెగ్యులర్గా తాటికల్లుతో పాటు ఇది తాగేది. ఇంటికి వస్తే నాకు నీళ్ళతో పని లేదు ఈ సీజన్ అయితే. ఈ సీజన్ దాటితే కొంచెం మళ్ళీ వేరే వాటర్ అంతా దిగిద్ది. కానీ ఈ సీజన్ వస్తే, తాటి చెట్ల సీజన్ వస్తే మనకు అన్నం తినేటప్పుడు కూడా కల్లే. మా ఇంట్లో నలుగురం, మా నాన్న, మా అన్నయ్య, మా తమ్ముడు, నేను, నలుగురం గీకేటోళ్ళం. ముగ్గురం కొడుకులం తయారయ్యేసరికి మా నాన్న ఎక్కడ మానేసాడు. కానీ మేము ముగ్గురం మూడు దిక్కులు వెళ్ళి కళ్ళు తెచ్చేటోళ్ళం. వరుసగా 4 బిందెలు ఉంటే 4 బిందెల నిండా కళ్ళు ఉండేది. ఆటో వాళ్ళు, లారీ వాళ్ళు చాపి తాగి డబ్బులు ఇచ్చి వెళ్తూ ఉంటే ఆ డబ్బులు తీసుకోవడం, సంతోషించడం, నేను తాగినంత నేను తాగడం, ఇదే పని అన్నమాట. మెల్లగా దేవుని నమ్ముకున్న తర్వాత సేవకుడు అంటాడు కదా, ఆయన కళ్ళు గురించి వాక్యం చెప్పినాడు. ఇదేదో బాగుంది విన్నా, అబ్బో ఎట్టయినా నేను మారాలి మారాలని తీర్మానం చేసుకున్నా. అట్ట తీర్మానం చేసుకుని మళ్ళీ తాగడం మొదలుపెట్టిన. 2 రోజులు ఆగిన. మళ్ళీ ఆ సేవకుడు మళ్ళీ నేను తాగేది ఆయనకిట తెలుస్తా ఉందో, ఆయన ప్రార్థన చేసి నిలబడితే మరి నాకు తగలకపోతే ఎవరికి తగులుతుంది? ఆయన తాగుబోతుల గురించి వాక్యం చెప్తూ తన అనుభవం చెప్తూ మళ్ళీ నాకు అసహ్యమైనది నీ నోట ఉంచరాదంటాడు. పువ్వాకుల గురించి పోతాడు, కళ్ళు దగ్గరికి వస్తాడు. నేను తాగేది ఈయనకెట్ట తెలుస్తుంది అని నేను అనుకునేది. బయట బుద్ధిమంతుడు అండి. ఒకరోజు సీరియస్గా ప్రభా ఈరోజు నేను తాగా అని చెప్పి వెళ్ళిపోవడమే కానీ ఆ తర్వాత పెద్ద ప్రార్థనలు ఉండేది లేదు. ఒకరోజు కనీసం ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చిన, ఇక తాగను తాగను అనుకోవడమే తప్ప ఈ కుతి మాత్రం పోవట్లే. ఓరు నాయన, మళ్ళీ తాటి చెట్లు గీక్కుండా ఉన్నా బాగుండు, మళ్ళీ రోజు గీకడమే అమ్మడమే, రోజు గీకడం అమ్మడమే. ఈ సేవకుడు అంటాడు కదా, తాగడము తప్పైతే కళ్ళు మనిషిని పాడు చేస్తుంది కదా, అది అమ్మడం తప్పు కాదా అంటాడు. ఓరు నాయన, ఇది ఎక్కడ లెక్క? నేను తాగడం బంద్ చేస్తే మళ్ళీ ఇది కూడా బంద్ చేయమంటారు. ఓ నాయన, నాకంటే డబ్బులు వస్తాయి అనిపిస్తుంది. మళ్ళీ అంటాడు దేవుడే పోషిస్తాడంటాడు సేవకుడు. సర్లే, ఇది వాస్తవమే కదా. నేను పాడైపోతే తప్పనుకున్నప్పుడు నా తోటోడు కూడా పాడైపోతే తప్పే కదా, దానికి కారణం నేనే బాధ్యుని కదా. లేదు, నేను మానేస్తా అని తీర్మానం చేసుకున్నా. ముందు తాగుడు మానడానికి కొంత టైం పట్టింది. తాగను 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 అనుకుంటేనే వెళ్ళేది. ఒకరోజు పెద్ద చెట్టు ఎక్కిన, దానికి ఏకంగా బుర్ర బుర్ర పెట్టిన, మూడు గెలలు వస్తే ఆ రెండిటికి పెద్ద దొర్న గొట్టాలంటారు, ఇంతలా ఉంటాయి. ఒకటేమో ఏకంగా పెద్ద సొరకాయ బుర్రే ఏకంగా పెడితే అవి మూడు నిండి పొంగుతూ ఉన్నాయి. నేను పైకెక్కితే ఇక చూడు, ఇట్ట పోతా ఉంటే క్యారేజ్లో అది తీయటి వాసన వస్తుంటే నా నోరు లాలాజలాలు ఆగట్లే, ఇక కారిపోతా ఉంది. అప్పుడు నాలుకను కరుచుకుంటున్నా, నేను తాగకూడదని తీర్మానం చేసా, ఇదేంటబ్బా. ఇంటికి వెళ్ళినా, ఇటు చూసినా అటు చూసినా, లోట తెచ్చినా, గబగబ పోసి తాగి ఇక నెమ్మది లేదు, సంతోషం లేదు. ఇదేంటి నాయన, తాగకపోతేనేమో ఈ శరీరం ఆగట్లే, తాగితేనేమో హృదయం కొట్టుకుంటుంది, నాకేమా బాధ అవుతుంది. ఇక తిప్పలు పడి ప్రార్థన చేసి ఏడ్చిన. ఈ ఏడ్చేదాకా ఈ హృదయము ఇలా మారుతూ ఉందంటే కారణం ఏంటో తెలుసా? వాక్యం హృదయంలో ఉంది, దేవుని దగ్గర ప్రార్థన ఉంది. ఇంకా మనకు ఉంటుందా నెమ్మది? పొరపాటును కావాలని చేసినా మాత్రం ఈడ ఉండదన్నమాట నెమ్మది. ఇక ఒకే ఒకసారి నా స్నేహితులను పిలిచి పెద్ద పార్టీ చేసుకున్నా. ఒక 2 కేజీల బ్రాయిలర్ కోడి తీసుకున్నాం, వాక్కెళ్ళినాం, మంచిగా దగ్గర కారం వేసి దగ్గర చేసి ఇక ముగ్గురం మూడు పీపాలు తీసుకెళ్ళి ఇక పొద్దున్న నుండి సాయంత్రం వరకు తాగుడే. తాగి ఇంటికి వెళ్ళాను కదా, ఏ రోజు అంత విపరీతంగా నేను తాగలేదు. ఫస్ట్ టైం ఎవ్వరికి దొరకకుండా తాగే నాదుణ్ణి విడిచిపెట్టే ముందు శాతానుడు చూడు వెళ్ళిపోయేటప్పుడు విలవిల్లాడిచిపోతాడంట, అట్ట జరిగిందన్నమాట. పుల్లుకు తాగి ఇంటికి వస్తే ఇంటి గేటు దగ్గర నిలబడి వచ్చా, ఇంటికి రావడానికి వచ్చే కానికి శక్తి లేదు, బలము లేదు, నిలబడడానికి ఓపిక లేదు, ఊగుతా ఉన్నా. మా అమ్మ నవ్వుతుంది, మా నాన్న నవ్వుతున్నాడు, మా అన్నయ్య నవ్వుతున్నాడు. ఒక పక్క సిగ్గొస్తుంది, పళ్ళు కొరుకుతున్నా, గట్టిగా నిలబడాలని. ఇంకేడ గట్టిగా నిలబడే ఓపిక లేక దూరం నుండే చూసిన ఇంటికాడ మంచం అట్ట పరిచింది, గబ్బగా ఉరికి వెళ్ళి అట్ట అడ్డం పడి ఇక మొత్తం వాంతులు చేసిన. కానీ మా అమ్మ కానీ మా నాన్న కానీ నవ్వడమే కానీ ఒక్క మాట చెప్పి నన్ను తిట్టలేదు.
ఆ రోజుతో బంద్, తాటి చెట్లు ఎక్కడం బంద్. ఎప్పుడైతే ఎక్కడం బంద్ అయ్యిందో నాకు మోత మోగడం మొదలైందనమాట. మా ఇంట్లో మా నాన్న, అది తల్లి పాలు లాంటిది, నాకు ఎక్కి పోస్తావా, ఇంటి నుండి బయటికి పోతావా అని బెదిరిస్తా ఉండు. ఓరు నాయన, మానేస్తే ఒక బాధ, మానేయకపోతే ఒక బాధ, ఏమైనా పర్వాలేదు. ఒక నెల దాకా మా నాన్న తిట్టుంటాడు నన్ను. మా అన్నయ్య వాళ్ళు కొంతకాలం నడిచినారు, వాళ్ళు వదిలేసినారు. నేను అందరికంటే వెనక నమ్ముకున్నా, నేనే ముందుగా మానేసిన, తర్వాత వాళ్ళు మానేసినారు. ఇట్ట జరుగుతూ వచ్చిందనమాట. అంటే సాతానుడు ఎక్కడ పడితే అక్కడ పట్టుపడతాడు. కానీ హృదయము మన వాక్యములో ఉండి మన ప్రార్థన దేవుని సన్నిధిలోనికి చేరితే ఎంతటి కట్లైనా బంధకాలైనా విడిపోవలసినదే. నేడు నాకు ఆ కళ్ళు వాసిన కానీ తాగేటోళ్ళన్నా కానీ కొంత కంపరం వస్తుంది అనమాట. ఇదంతా ఎలా జరుగుతూ ఉంది? ప్రభుతో సహవాసము, దైవజనులు.